ఎన్నికల సంఘం ఒక కొత్త వెసులుబాటును తీసుకొచ్చింది. ఎన్నికల అంటే పోలింగ్ బూత్ వరకు వచ్చి ఓటు వేయలేని పరిస్థితిలో ఉండే వృద్ధులు కానీ వికలాంగులు కానీ వాళ్ళ ఇంటి దగ్గరే ఉండి ఓటు వేసే ఒక సౌకర్యాన్ని అయితే ఈసారి ఈసీ తీసుకురావడం ఒక రకంగా మంచి విషయమే, శుభ పరిణామమే. ఎందుకంటే చాలామంది అక్కడ పోలింగ్ బూత్ వరకు రాలేక ఇబ్బందులు పడుతూ ఉంటారు. వాళ్ళని ఏదో రకంగా తీసుకొచ్చి అక్కడ ఓట్లు వేయించే ప్రయత్నాలు పార్టీలకు సంబంధించిన ఏజెంట్లు ఎవరైతే ఉంటారో వాళ్ళు చేస్తూ ఉంటారు. ఒక్కొక్కసారి వాళ్ళని తీసుకొస్తారు కానీ మళ్ళీ తిరిగి పంపే విషయంలో ఇంక ఓటు వేసేసిన తర్వాత వాళ్ళతో పెద్దగా పని ఉండదు కదా, పట్టించుకోరు. సో ఇటువంటి ఇబ్బందులు రాకుండా, అలాగే పూర్తిగా నడవలేని పరిస్థితిలో రాలేని పరిస్థితిలో ఉన్న వాళ్ళకి ఇంటి దగ్గర ఉండే ఓటు వేసే సౌకర్యం కల్పించుకోవడం అనేది చాలా మంచిది. అయితే దీనికి ముందుగా వాళ్ళు ఆ పరిస్థితుల్లో ఉన్న వాళ్ళు దరఖాస్తు చేసుకోవాలి. రిటర్నింగ్ అధికారికి 12D అనే ఒక ఫామ్ ఉంటుంది. ఆ ఫామ్ ద్వారా అప్లికేషన్ పెట్టుకుంటే ఖచ్చితంగా ఒక 5గురు సిబ్బందితో ఇంటి వద్దే ఓటు వేసే అవకాశాన్ని కల్పిస్తారు. దాన్ని మొత్తం వీడియో రికార్డ్ కూడా చేస్తారు. అదంతా కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా, ఎటువంటి ప్రలోభాలకు గురి చేయకుండా నిష్పక్షపాతంగా ఓటు వేసే లాగా సౌకర్యం కల్పిస్తున్నారు. ఇది ఇప్పుడు కొత్తగా తెర మీదకైతే తీసుకొచ్చారు. ఒక రకంగా ఇది సక్సెస్ అయితే ఖచ్చితంగా ఇక నుంచి ఇది కంటిన్యూ అవుతుంది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో మొత్తం దేశవ్యాప్తంగా జరగబోయే ఈ ఎన్నికలు ఏవైతే ఉన్నాయో సార్వత్రిక ఎన్నికలకు సంబంధించి ఈ విధానం అమలు చేయడం ఖచ్చితంగా అటువంటి పరిస్థితి ఉన్న వాళ్ళు హోమ్ ఓటింగ్ అంటారు దీన్ని, ఇంటి దగ్గరే ఉండే ఓటు వేయొచ్చు. ఆ వెసులుబాటుని ఉపయోగించుకోవచ్చు. దానికి కావాల్సిన వాళ్ళు ఇమీడియట్గా స్థానికంగా ఎంపీడీఓ కార్యాలయంలో కానీ, విఆర్ఓను కానీ, ఎన్నికల అధికారులు కానీ ఇమీడియట్గా సంప్రదించవచ్చు.